జిల్లా రైతులను ఆదుకోవాలి, జిల్లా రైతులను గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జనగామ ప్రాంతానికి సాగునీరు అందించాలి, జనగామ ప్రాంతానికి సాగునీరు గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి జనగామ ప్రాంతానికి సాగునీరు జనగామ ప్రాంత రైతులను ఆదుకోవాలి, జనగామ ప్రాంత రైతులను ఆదుకోవాలి. జనగామ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా జనగామ ప్రాంతం భారతదేశంలోనే అతి ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ వానాకాలం సీజన్లో వర్షాలు బాగా కురుస్తాయి అని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ ఇప్పటికీ ఎండాకాలం లాగా ఎండలు మండిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రైతులు వేసుకున్న అరకొర చినుకుతో వేసుకున్న పంటలన్నీ ఎండిపోయినాయి. అదేవిధంగా గోదావరి ఉప్పొంగున పొంగి నీటిని మొత్తము ప్రభుత్వము సముద్రంలో విడుదల చేస్తుంది. కానీ ఆ నీటిని లిఫ్టింగ్ చేసి జనగామ ప్రాంతంలో ఉన్న చెరువులు కుంటలు నింపితే రైతాంగానికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది, రైతును రక్షించుకునే అవకాశం ఉంటుంది, రైతు నష్టపోకుండా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ప్రభుత్వం ఆ వైపున ఆలోచించకుండా ఈరోజు కాళేశ్వరం కుంగిపోయింది అని ఈరోజు గత ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ కాలాన్ని గడుపుతూ ఈరోజు రైతాంగాన్ని అరిగోస పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది, ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి దేవాదుల ప్రాజెక్టు ద్వారా జనగామ ప్రాంతంలోని చెరువులు కుంటలన్నిటినీ నింపాలని, తద్వారా గోదావరి జలాలుతో చెరువులు కుంటలు నింపడం ద్వారా భూగర్భ జలాలు పెరిగి అడుగంటి పోకుండా ఈరోజు బోరుబావులు కాస్తో కూస్తో కనీసం నారు మడి మందం పారేన్న అవకాశం ఉంటుంది. ఆ వైపున ప్రభుత్వం ఆలోచించాలని మేము కోరుతున్నాం. లేకపోతే ప్రభుత్వం ఈ ఆలోచనను చెరువులు కుంటలు నింపే ఆలోచన చేయకపోతే జిల్లా వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం.